పటాన్చెరు ధృవ ఆసుపత్రిని ఎమ్మెల్సీ కవిత సందర్శించారు. సిగాచి పరిశ్రమలో గాయపడ్డ క్షతగాత్రులను పరామర్శించారు కవిత. ప్రభుత్వ అలసత్వం కారణంగా ఈ ప్రమాదం జరిగిందని, సిగాచి పరిశ్రమలో జరిగిన ప్రమాదం దురదృష్టకరమని, పరిశ్రమలో సేఫ్టీపై ప్రభుత్వం చొరవ తీసుకోవాలి, మృతుల కుటుంబాలకు కోటి రూపాయల పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేసింది.
మరి ఇండస్ట్రియల్ ఏరియాలో ఒక ఫార్మస్యూటికల్
మొబైల్ ఎవరో తీసేయమని.
మొబైల్ బ్యాక్
కంపెనీలో జరిగినటువంటి ప్రమాదం నిజంగా చాలా దిగ్భ్రాంతికరం.
అన్నా, కొంచెం కిందకి.
దాదాపు నలభై మంది పైచిలుకు ఈ యొక్క యాక్సిడెంట్లో మరి చనిపోయినటువంటి వార్తలను కూడా ఇప్పుడిప్పుడే ధృవీకరిస్తూ ఉన్నారు.
అరే ఇదేందబ్బా, కెమెరా స్టాండ్ వేసినా కూడా దొబ్బుతారు.
అనేక మంది గాయపడి ఉన్నారు. మరి వాళ్ళు ఇక్కడ మేము ఈ ధృవ హాస్పిటల్ దగ్గరికి వచ్చినాం. ఇక్కడ దాదాపుగా తొమ్మిది మంది అడ్మిట్ అయి ఉంటే అందులో ఐదు మంది కూడా సూపర్ క్రిటికల్ కండిషన్లో ఉండడం అన్నది చాలా బాధాకరమైనటువంటి అంశం. మరి ఇటువంటి ప్రమాదం జరిగింది అని అంటే దానికి కారణం ఏంటి అనేటటువంటిది ఖచ్చితంగా కంపెనీ వాళ్ళు కానీ ప్రభుత్వ పెద్దలు కానీ జవాబుదారీగా ఉండాల్సినటువంటి సందర్భం. రిపీటెడ్గా ఫ్యాక్టరీ సేఫ్టీ కోసము వారు ప్ర ప్రమాణాలు పాటిస్తున్నారా లేదా అని చెప్పడం కోసము ప్రభుత్వం ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికలో పోలేదు అనేటటువంటి అంశాలన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. అట్లా కాకుండా ఖచ్చితంగా ఎప్పటికప్పుడు నియంత్రణ, రెగ్యులేషన్ అన్నది చేసే విధంగా ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లానే ఎవరైతే చనిపోయినటువంటి వారి కుటుంబాలు ఉన్నారో వారందరికీ కూడా కోటి రూపాయలకు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. కంపెనీ వాళ్ళు ఏమిస్తారో ఇస్తారు, కానీ ప్రభుత్వం తరఫున ఇది మామూలు యాక్సిడెంట్ కాదు కాబట్టి పెద్ద మొత్తంలో మరి వారికి ఎక్స్గ్రేషియా చెల్లించవలసిందిగా నేను డిమాండ్ చేస్తున్నా. ముఖ్యంగా చనిపోయిన వాళ్ళనే కాకుండా ఎవరైతే గాయపడి ఉంటారో ఆ గాయపడ్డ వారికి లాంగ్ టర్మ్ ఇల్నెస్ ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా పొగను మరి ఇన్హేల్ చేసుకొని స్మోక్ ఇన్హేలేషన్తో ఇబ్బంది పడుతున్నటువంటి కండిషన్స్ ఉంటాయి కాబట్టి ఇటువంటి కండిషన్స్ లైఫ్ టైం ఉంటాయి. వాటి కోసం సపరేట్గా ఆ కంపెనీని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. మీ ఇన్సూరెన్స్లో వాళ్ళు కవర్ అయ్యేటట్టు లైఫ్ టైము ఖచ్చితంగా మీరు ప్రావిజన్ పెట్టాలని కంపెనీని డిమాండ్ చేస్తున్నాను. అట్లానే ప్రభుత్వం కూడా మరి ఇప్పుడు కేర్ తీసుకుంటున్నటువంటి హాస్పిటల్స్ అందరికి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ట్రీట్మెంట్ ఆగకుండా ఒక గ్రీన్ ఛానల్ ద్వారా డబ్బులు ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. రెండు మూడు హాస్పిటల్స్లో కూడా మరి అందరూ కూడా ఉన్నారు కాబట్టి అన్ని హాస్పిటల్స్ కూడా మరి.
పటాన్చెరు పారిశ్రామిక వాడలో సిగాచి కంపెనీకి చేరుకున్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచందర్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎమ్మెల్సీ అంజిరెడ్డి నిన్న జరిగిన ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. ఈ ప్రమాదంపై జిల్లా కలెక్టర్, కంపెనీ యాజమాన్యంని అడిగి వివరాలు తెలుసుకున్నారు.
ఈ బిల్డింగ్ మొత్తం
आपका ही दो है, आपका ही आपका ही दो तो है ना, दूसरा सुल्तानपुर का दो है, ये एक।
How do we feel? अगर हमारा हमारा है सुल्तानपुर में, that is ये एक है, वो न्यूट्रास्यूटिकल में है, different process, premix premix process, सिर्फ ब्लेंडिंग पैकिंग।
अच्छा, ऐसा बल्क में भी होता ना।
Thirty six so thirty six అనేవి మన ఏరియా హాస్పిటల్ షిఫ్ట్ చేసాము. And thirty four members six hospitals still undergoing treatment. ఇది కాకుండా మనకి థర్టీ మెంబర్స్ మాత్రం ట్రేస్ అవ్వలేదు. ఆ thirty members could either be in their respective వాళ్ళు వెళ్ళిపోయి మనకి ఇంకా టచ్లోకి రాలేదు. That is what we're expecting. ఎందుకంటే ఇక్కడ ninety five percent area అంతా క్యూర్ అయిపోయింది. Very little chance.
Doctors day సందర్భంగా మల్కాజ్గిరి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి ఎమ్మెల్యే శ్రీ మర్రి రాజశేఖర రెడ్డి హాజరయ్యారు.
నేను Doctor Sunitha, Malkajgiri district hospital superintendent. ఈరోజు మన మల్కాజ్గిరిలో డాక్టర్స్ డే జరుపుకున్నాము. దీనికి ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి గారు వచ్చారు. సో డాక్టర్స్ డే సందర్భంగా ఇక్కడ మన మెడికల్ కాలేజ్కి సంబంధించి వన్ ట్వంటీ డాక్టర్స్ ఉన్నారు. సో ఇక్కడ అందరినీ సన్మానించడం జరిగింది. మా సేవల్ని గుర్తించి మమ్మల్ని సన్మానించిన ఎమ్మెల్యే గారికి, లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరిగిన దొంతి శ్రీనివాస్ గారికి, అందరికీ మీ మీడియా తరఫున అందరికీ ధన్యవాదాలు సార్.
అంటే ఎంఆర్ఐ పరీక్షలు కానీ ఎటువంటి పరీక్షలు కానీ పూర్తిగా ఉచితం. ఫుల్ ఫ్లెడ్జ్డ్ హాస్పిటల్ని, మూడు వందల బెడెడ్ హాస్పిటల్ని ఎస్టాబ్లిష్ చేసి అక్కడ ప్రతి ఒక్క రోగులకు అందుబాటులోకి తీసుకొచ్చినాం. అది కాకుండా నేను ఈ కాన్స్టిట్యుయెన్సీకి ప్రాతినిధ్యం వహిస్తున్నా కాబట్టి ఇక్కడ నుంచి అంబులెన్స్ ప్రతిరోజు రోగులను అక్కడికి తీసుకుపోతుంది. అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ దించేసే సౌకర్యం కూడా, వాళ్ళకు ఒక అంబులెన్స్ సౌకర్యం కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇవాళ డాక్టర్స్ డే సందర్భంగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క డాక్టర్కి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం ఇండిపెండెన్స్ ఇండియా వచ్చినప్పుడు, ఇండియాకి ఇండిపెండెంట్ వచ్చినప్పుడు మన లైఫ్ ఎక్స్పెక్టెన్సీ కేవలం ముప్పై ఐదు సంవత్సరాలు ఉండే. అది ఇవాళ అరవై తొమ్మిది సంవత్సరాలకు, డెబ్బై సంవత్సరాలకు ఇరవై ట్వంటీ ట్వంటీ టూలో సర్వే చేస్తే అంత పోవడానికి కారణం కేవలం డాక్టర్సే అని నేను నా అభిప్రాయం. ఇవాళ ప్రజలు ఆరోగ్యంగా ఉన్నారు. ఎటువంటి రోగులు వచ్చినా వాళ్ళకి వైద్య సహాయం ఇక్కడ ఇండియాలో మంచిగా విస్తృతంగా దొరుకుతుంది. అదే కాకుండా ఇవాళ hyderabad అంటే క్యాపిటల్ ఆఫ్ ఏమంటారు మెడికల్ టూరిజం అని కూడా చెప్పుకుంటున్నాము. ఇవన్నిటికీ దోహదం చేసినందుకు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క డాక్టర్కి నా యొక్క ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. మీ యొక్క ఎనీ నీడ్స్ ఉన్న నేను మళ్ళా మేడంకి కూడా చెప్పినాను రిక్వెస్ట్, ఆ కమిటీని మళ్ళీ మీటింగ్ పెట్టండి రెగ్యులర్గా అంటే ఎందుకో.
బల్కంపేట ఎల్లమ్మ తల్లి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. కళ్యాణానికి hyderabad ప్రాంతం ప్రజలే కాకుండా ఇతర జిల్లా రాష్ట్రాల ప్రజలు హాజరై తమ మొక్కులు చెల్లించుకున్నారు.
ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి మేము ఇక్కడ ప్రోగ్రామ్ జరుపుతామండి. మాది రామ్ రామ్ సేవా గ్రూప్ అనే ఒక గ్రూప్ ఉందండి. మా టెన్త్ క్లాస్ బ్యాచ్ నుంచి కలిసిన ఫ్రెండ్స్ అందరు కలిసి కూడా ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి అమ్మ ఆశీస్సులు తీసుకొని మా పెద్దలు మాకు చూపించిన దానికి మేము కంటిన్యూగా దీన్ని చేస్తున్నాము. అందరూ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీస్ కానీ పిల్లలు అందరూ భవిష్యత్తు బాగుండాలి, అందరూ బా ప్రజలందరూ బాగుండాలని మేము కోరుకొని ఎల్లకాలం ఇది చేస్తున్నాం. మేము ఉన్నన్ని రోజులు కూడా దీన్ని తప్పకుండా చేస్తాము. దీన్ని ఇదే సాంప్రదాయం మా పిల్లలకు కూడా మేము నేర్పిస్తామని మేము అనుకుంటున్నాము. ఇక్కడ ఎల్లమ్మ ఆశీస్సులు చాలా పవిత్రమైనవి. ఏది కోరుకున్నా తప్పకుండా జరుగుతుంది. చాలామందికి తెలుసో తెలియదు కానీ మన హిందూ ధర్మంలో తప్పకుండా ప్రతి పూజా పాటిమలు అన్నీ పాటించాలి. కాబట్టి దీన్ని అందరినీ సంతోషంగా వేడుకుంటున్నాను.
మన బల్కంపేటలో శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి కళ్యాణోత్సవము అంగరంగ వైభవంగా జరుగుతున్నది. లక్షలాది ప్రజలు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు. మేము రామ్ రామ్ సేవా గ్రూప్ ఆసిఫ్ నగర్ hyderabad నుంచి మా ఫ్రెండ్స్ అందరం కలిసి ప్రతి ఏటా ఇక్కడ గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా మేము ఇక్కడ అమ్మవారి కళ్యాణోత్సవంలో పాల్గొంటున్నాము. అన్నదాన అన్నప్రసాదము వితరణ జరుగుతుంది మా దగ్గర మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు. సాయంత్రం పోతరాజులతో తొట్టెల ఊరేగింపుతో బోనాలు సమర్పిస్తాము. అందరికీ మా యొక్క విన్నపము, ఇక్కడ రండి, మా దగ్గర అన్నదాన ప్రసాదం జరుగుతుంది, వచ్చి మీ అన్న అన్నప్రసాదం వితరణ జరుగుతుంది, మీరు వచ్చి ప్రసాదం స్వీకరించండి. అలాగే ఇక్కడ ప్రతి సంవత్సరము ఎంతో లక్షలాది మంది అమ్మాయిలు కొందరు ఎన్నో గ్రహదోషాలతోటి ఒకవేళ వాళ్ళకు పెళ్లిళ్ళు జరగకుంటే ఇక్కడికి రండి, ఈ ఆషాఢ మాసంలో అమ్మవారి యొక్క దర్శనం చేసుకోండి. తప్పకుండా మీకు వచ్చే సంవత్సరం లోపు మ్యారేజ్లు అయిపోతాయండి. ఇట్లా ప్రగాఢ విశ్వాసం ఉంది, చాలామందికి ఇలా జరిగింది. అందుకనే విజ్ఞప్తి చేస్తున్నాము, అందరూ రండి, అమ్మవారి యొక్క దర్శనం చేయండి. మీరందరూ సిరి సిరి.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలోని శ్రీ హిందూ కాలేజీలో విద్యార్థుల మధ్య గొడవ జరిగింది. ఫోన్ కాల్ చేసి తన స్నేహితులను పిలిపించుకున్న మరో విద్యార్థి గంజాయి మత్తులో శ్రీ హిందూ కాలేజ్ విద్యార్థిపై దాడి చేశాడు. భయంతో డయల్ హండ్రెడ్కి కాల్ చేశారు శ్రీ హిందూ విద్యా సంస్థల స్టూడెంట్స్. పోలీసుల ఎదుటే విద్యార్థి స్నేహితులు విద్యార్థిపై దాడి చేశారు. కానిస్టేబుల్పై చేయి చేసుకోబోయిన గంజాయి మత్తులో ఉన్న యువకులను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ తరలించారు పోలీసులు. మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పారిశ్రామిక వాడలో ఆల్కలాయిడ్ బయో యాక్టివ్స్ ఫార్మా కంపెనీలో పేలిన బాయిలర్ కార్మికుడు గన్నారం శ్రీనివాసరెడ్డికి తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు మేడ్చల్ పోలీసులు. మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పారిశ్రామిక వాడలో alkaloid bio active private limited కంపెనీలో బాయిలర్ పేలుడు సంభవించింది. ఈ ఘటనలో షాపూర్కు చెందిన గన్నారం శ్రీనివాసరెడ్డి పన్నెండేళ్లుగా కంపెనీలో పనిచేస్తున్న కార్మికుడు తీవ్రంగా గాయపడ్డారు. తోటి కార్మికులు ఆయన్ను స్థానిక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా ఆయన పరిస్థితి విషమంగా ఉండడంతో తీవ్ర గాయాలైన శ్రీనివాసరెడ్డిని మెరుగైన చికిత్స కోసం నగరంలోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు.
పోస్ట్ దగ్గర ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఏరియాలో ఆల్కలాయిడ్స్ బయో యాక్టివ్స్ అనే కంపెనీలో ఒక బాయిలర్ బాయిలర్కున్న డోర్ ఫోర్స్ఫుల్గా బయటికి రావడం జరిగింది. అక్కడ పనిచేస్తున్నటువంటి శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి బాయిలర్ ఆపరేటర్కి గాయాలైనాయి. రెండు కాళ్ళు కూడా ఫ్రాక్చర్ అయినది, స్టమక్ కూడా కొంచెం ప్రాబ్లం అయింది. అతను ఫస్ట్ ఎయిడ్ మేడ్చల్లోని మెడికల్ హాస్పిటల్ ఫస్ట్ ఎయిడ్ చేయించినాము. అక్కడి నుంచి ఏజీ హాస్పిటల్కి షిఫ్ట్ చేసినాము. మిగతా వారికి అక్కడ ఎవరికి ఏం కాలేదు. ఈ శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి సుమారు పది సంవత్సరాల నుంచి అక్కడ బాయిలర్ ఆపరేటర్ పనిచేస్తున్నాడు. అతను తీవ్ర గాయాలైనాయి. హాస్పిటల్కి షిఫ్ట్ చేసినాము. కేసు రిజిస్టర్ చేసినాము. ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ప్రమాదం ఎలా సంభవించింది సార్?
ప్రాణాపాయం ఏమైనా సార్ ఏమన్నా?
అక్కడ బాయిలర్ ఏదైతే బాయిలర్ ఉందో బాయిలర్ అవుతున్న క్రమంలో శ్రీనివాస్ రెడ్డి తన పని తాను చేసుకున్నాడు. పక్కన ఉండి తనకున్నటువంటి డోర్ ఫోర్స్ఫుల్ గా సడన్ గా బయటికి రావటం వల్ల ఆ దాంట్లో ఉన్నటువంటి ఆ స్టీమ్ అంతా కూడా బయటకు వచ్చి అతనికి ప్రమాదం కావడం జరిగింది.
నా కండిషన్ ఎట్టుంది సార్?
ప్రస్తుతం శ్రీనివాస్ రెడ్డి అయితే మాట్లాడుతున్నాడు. ఇంకా అడ్వాన్స్ ట్రీట్మెంట్ కోసం ఏఐజీ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది.
ఇంకెవరికైనా గాయాలు అయినాయి సార్?
ఇంకెవరికి కాలేదు.
బాలానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో సోమవారం తెల్లవారుజామున కారు వేగంగా వెళ్లి విద్యుత్ స్తంభాన్ని ఢీకొట్టిన ఘటనలో ఓ యువకుడు మృతి చెందాడు. ఈ ఘటనకు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ను పోలీసులు విడుదల చేశారు. వీడియో ఆధారంగా కారు అతి వేగం కారణంగానే ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. విద్యుత్ స్తంభాన్ని ఢీకొట్టిన తర్వాత కారు బోల్తా కొట్టింది. ఈ ప్రమాదంలో మహమ్మద్ ముస్తాక్ అక్కడికక్కడే మృతి చెందాడు. మరో ఇద్దరు యువకులు తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన వారికి ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. హయత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బంజారా కాలనీ అంబేద్కర్ నగర్లో అన్నదమ్ముల మధ్య గొడవ ఒకరి ప్రాణం మీదకి వచ్చింది. ఈ ఘర్షణలో నరేష్ కొట్టడంతో రఘు అనే వ్యక్తి మృతి చెందాడు. మృతుడు రఘు ఆటో డ్రైవర్గా పనిచేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాడు. గత కొద్ది రోజులుగా చౌటుప్పల్ మండలం నాక్యా తాండాలో వ్యవసాయ భూమి విషయంలో అన్నదమ్ముల మధ్య గొడవలు జరుగుతుండగా ఈరోజు నరేష్ రఘులు గొడవ పడ్డారు. మొదటగా రఘు నరేష్ను కొట్టడంతో నరేష్ ఆగ్రహంతో రఘుని కొట్టడం జరిగింది. లోపల దెబ్బలు తాళలేక రఘు అక్కడికక్కడే మృతి చెందాడు. సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఏమో అన్న, ఏమో తెలియదు ఇక.
పొలం గురించి.
ఎవరు చంపారు?
మా ఇంకొక మామయ్య కొడుకు, చిన్న మామయ్య కొడుకు చంపేసిండు.
ఇంతకుముందుకు ఏమైనా గొడవలు ఉన్నాయా వీళ్ళకు?
వీళ్ళకు ఉన్నాయి, మూడు సార్లు పంచాయతీ పెట్టిర్రు, ఊరుకోవట్లేడు. మా మామయ్య పనికి పోయిండు కట్టెలు కొట్టడానికి. పోతే ఏమో ఒక రెండు రోజుల తర్వాత ఆగినాక పట్ట చేపించుకుందామని అంటే ఈయన పోయి ముందన్నే చేపించుకుండు, కానీ తొందర తొందర పడ్డాడు. అయితే మా మామయ్య ఎందుకు చేపించుకుర్రని ఇక అడగడానికి పోతే ఇక కొట్టిర్రు, చంపేసిర్రు. అక్కడనే పాప రఘు.
ఏం పే- ఏం పేరు చనిపోయిన ఆయన పేరు? ఆయనకి ఎంతమంది పిల్లలు?
ముగ్గురు ఉంటే ఒక అబ్బాయి చనిపోయిండు.